Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను మరొక రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. ఇప్పుడు మనం వంకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో ఈజీ మెథడ్ చూపిస్తాను. వంకాయలు వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇలా తరిగేసుకొని వాటర్లో ఉప్పు వేసుకొని ఇలా నీళ్ళలో వేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకొని దీంట్లో ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాము. ఆయిల్ హీట్ అవ్వగానే మనము కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు ఇవి రెండు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని ఒక రెండు పచ్చిమిర్చీలు తీసుకొని కొంచెం సెంటర్లోకి కట్ చేసుకొని మనము ఈ రెండు పచ్చిమిర్చీలు కూడా ఫ్రై చేసుకొని ఇప్పుడు కొంచెం శనగపప్పు కూడా వేసుకొని ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయలు దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వంకాయలు యాడ్ చేశాను. ఇలా మొత్తం కలిపేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత 2 నిమిషాల వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కొత్తిమీర.
ఈ వంకాయ ఫ్రైకి చాలా టేస్ట్ వస్తుందండి.
వేసుకోవడం వలన
ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా 2-3 నిమిషాల వరకు దీన్ని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీంట్లో తగినంత ఉప్పు వేసుకుందాము.
ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఇంకా 2 నిమిషాల వరకు ఇలాగే కలుపుకొని దీన్ని మూత ఉంచేసి కొంచెంసేపు వరకు మనము ఇలా పెట్టేసుకొని మరొకసారి చెక్ చేసుకుందాము. ఇలా వంకాయ చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకుంటూ మనము ఈ వంకాయ ఫ్రై చెక్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంతవరకు నా ఛానల్ చూస్తూ ఉండి కూడా సబ్స్క్రైబ్ చేయని వారు ఇంకా ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. అంతేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూద్దామా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని మనం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం పసుపు వేస్తున్నాను, కొంచెం కారం వేసుకుంటున్నాను. లైట్గా వేసుకోండి, ఎందుకంటే ముందుగా నేను పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి. మీరు కారం తినేవారైతే ఎక్కువ వేసుకోండి, లేకుంటే లైట్గానే వేసుకోండి. ఇలా వేసుకొని ఇలా మొత్తం ఇలా కలిపేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు దీన్ని ఇలాగే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటున్నాను, వంకాయ తొందరగా మగ్గిపోవడానికి.
ఇలా కలిపేసుకొని ఒక 2 లేదా 5 నిమిషాల వరకు దీన్ని కవర్ చేసి మళ్ళీ మూత ఉంచేసి పెట్టేద్దాము. ఆ తర్వాత చెక్ చేసుకుందాం. ఇలా వాటరు మరుగుతుంది కదా, ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా వంకాయ ఫ్రై ఇలా చేసుకొని తినండి. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. Bye bye.